ఎప్పుడైనా ఎక్కడైనా నిఖాలేంద్రమే రాజన నినాదమే మా వేదం. రైతన్నలకు అండదండగా మేముంటాం. విద్యార్థులు, నేటి వనితలు, కార్మికులు కదులుతుంది మా సైన్యం. నిజం నిగ్గదీసే మా ధైర్యం, ప్రజలే మా దైవం, కదులుతుంది మా సైన్యం. సత్యం నిజం నిగ్గదీసే మా ధైర్యం, ప్రజలే మా దైవం, కదులుతుంది మా సైన్యం.
మచిలీపట్నం భారతదేశ చరిత్రలోనే ఒక ముఖ్యమైన ప్రాంతమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారతదేశాన్ని పరిపాలించినటువంటి బ్రిటిష్ వాళ్ళు ఈ వర్తక వ్యాపారాలని ఈ యొక్క మచిలీపట్నం నుండి ప్రారంభించడం జరిగింది. వాళ్ళు బ్రిటన్ నుండి సముద్రయానం ద్వారా ఈ మచిలీపట్నంలోని ప్రవేశించి ఇక్కడ నుండి వాళ్ళు వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకోవడం అటు ఫ్రెంచి వారు, డచ్చి వారు, ఇటు బ్రిటిష్ వారి వీళ్ళందరికీ కూడా ఈ మచిలీపట్నం నుండి తమ యొక్క వ్యాపార కేంద్రాలని ప్రారంభించి కొనసాగించి తుదకు వాళ్ళందరిలో బ్రిటిష్ వాళ్ళు విజయాన్ని సాధించి సుమారు 200 సంవత్సరాలు పాటు భారతదేశాన్ని బానిస సంకెళ్ళు చేసి పరిపాలించడం జరిగింది. అందువలన ఈ మచిలీపట్టణానికి భారతదేశ చరిత్రలోనే ఒక ముఖ్యమైన ప్రాంతముగా పేరొందిన ప్రాంతమని చరిత్రలో లిఖింపబడింది. ఇలాంటి మచిలీపట్నానికి ఎంతోమంది టూరిస్టులు పర్యాటక కేంద్రముగా భావించి అటు బందర పోర్టును, అలాగే బందర్ బీచ్ను, మంగినపూడి బీచ్ను చూడటానికి, అలాగే అక్కడి యొక్క ఆనందాలను ఆహ్లాదించడానికి, అలాగే సముద్రంలో స్నానమాచరించడానికి, అలాగే మచిలీపట్నంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి గుళ్ళు, చర్చలను చూసి తమ యొక్క కెమెరాలు బంధించి ఎంతో ఆనందపడటానికి టూరిస్టులు వివిధ ప్రాంతాల నుంచి, వివిధ దేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి ఈ యొక్క ప్రాంతాలకు మచిలీపట్నం ప్రాంతానికి రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మచిలీపట్నంలోకి వచ్చినటువంటి ప్రతి ఒక్క టూరిస్టు, ప్రతి క్రొత్త మనిషి అయినటువంటి వారు ఈ యొక్క మచిలీపట్నంలో మంచి హోటల్ ఏది, లేక బిర్యానీ భోజనం చేయడానికి మంచి రెస్టారెంట్, మంచి బిర్యానీ రెస్టారెంట్ ఏముందని వాళ్ళు వెతుక్కోవడం జరుగుతుంది. అలాంటి వారి కోసం మచిలీపట్నంలో ఎంతో పేరుగాంచి ఎంతో రుచికరమైన భోజనాలకు, రుచికరమైన బిర్యానీకి పేరుగాంచినటువంటిది బిర్యానీ సెంటర్గా మచిలీపట్నం ప్రాంత వాసులకి చిరకాల పరిచయస్తుడిగా పేరుగాంచినటువంటి మొహమ్మద్ దాదాసాహెబ్ గారు ప్రారంభించి ఎంతో అభివృద్ధి పదంగానును, ఎంతో సేవా పదములోనూ, మంచి రుచికరంగాను దాదాబాయి దోస్త్ స్టార్ బిర్యానీ సెంటర్ను నడిపించడం జరుగుతుంది అని అందరికీ తెలిసిన విషయమే. ప్రతి పేదవాడికి, మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండే విధంగా ధరలను ఉంచి చాలా అద్భుతమైన రుచులను అందిస్తూ, అత్యుత్తమైన శుభ్రత, పరిశుభ్రతలను పాటిస్తూ ఆరోగ్యకరంగా వండించి అందించడంలో మంచి దిట్ట అని పేరుగాంచిన వారు మొహమ్మద్ దాదాసాహెబ్ గారు అని చెప్పుకోవచ్చు. సో అలాంటి మహమ్మద్ దాదాసాహెబ్ గారు నడిపించుచున్నటువంటి దాదాబాయి దోస్తు స్టార్ బిర్యానీ సెంటర్ను మచిలీపట్నంలో అన్ని అన్ని ప్రాంతాల నుండి వచ్చుచూ ఎంతోమంది ఈ బిర్యానీ రుచులను ఆస్వాదించడం ఎంతో రుచికరంగా ఉందని ఆనందాన్ని వ్యక్తం చేయడం జరుగుతుంది.
ఈ విధంగా అతి తక్కువ కాలంలోనే మచిలీపట్నం ప్రాంత ప్రజలందరికీ మంచి రుచికరమైన బిర్యానీ ఎక్కడ దొరుకుతుంది అంటే దాదాబాయి దోస్త్ స్టార్ బిర్యానీ సెంటర్లోనూ దొరుకుతుందని అందరికీ సుపరిచితముగా తెలిసిన విషయమని చెప్పుకోవచ్చు. సో అలాంటి దాదాబాయి దోస్త్ స్టార్ బిర్యానీ సెంటర్కు కొత్తవాళ్లు, టూరిస్టులు ఎవరైనా సరే వచ్చి ఇక్కడ భుజిస్తే వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులకి సంతృప్తికర మంచి భోజనం, మంచి బిర్యానీ తిన్నావని ఆనందం కూడా కలుగుతుంది. ఇది ఎక్కడ ఉంది అంటే మన జడ్పీ సెంటర్, జిల్లా పరిషత్ సెంటర్లో ఉంది. జిల్లా పరిషత్కు మరియు హైని స్కూల్ మధ్య మెయిన్ రోడ్లో ఉంది. మా యొక్క ఛానల్ వాళ్ళు ఈ యొక్క బిర్యానీ సెంటర్లో భజించి వావ్ ఎంత రుచిగా ఉంది, చాలా ఆనందాన్ని ఇచ్చింది. మీకు కూడా ఇలాంటి రుచికరమైన బిర్యానీ తినాలని ఉద్దేశంతో ఈ యొక్క వీడియోను చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ రుచికరమైన ఈ యొక్క దాదాబాయి దోస్త్ సార్ బిర్యానీ సెంటర్ను ప్రతి ఒక్కరూ వచ్చి ఈ యొక్క రుచికరమైన బిర్యానీని భుజించి ఎంతో ఆనందమైన సంతృప్తి పొందగలరని మా యొక్క మనవి.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palm. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free. You know I'm addicted to you, and it's twisted, you've been gifted
sir, ఈ రెస్టారెంట్కి ఎప్పటి నుంచి వస్తున్నారు?
సార్, ఒక దగ్గర దగ్గర నుంచి ఒక 2-3 నెలల నుంచి వస్తున్నాం సార్. ఇక్కడ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుందండి. మేము ఇక్కడే మా చిలకలపూడి మాది. సో మేము బ్యాంక్లో వర్క్ చేస్తాము, యూనియన్ బ్యాంక్లో వర్క్ చేస్తాము. సో మేము కాకుండా మా ఎంప్లాయీస్ని కూడా తీసుకొచ్చాము. ఇలా ఫ్యామిలీ మెంబర్స్ కానీ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చాలా ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది బిర్యానీ, దాదా గారి దగ్గర బిర్యానీ.
మీరు ఈ మచిలీపట్నంలో ఉన్న మిగతా రెస్టారెంట్లకి వెళ్ళి చూసారా? అక్కడ టేస్ట్ ఇక్కడ టేస్ట్ ఎలా ఉందని చెప్పగలరు?
చూసామండి. అక్కడ టేస్ట్లన్నీ చూసాము. అక్కడ ఉన్నట్లన్నీ కూడా అంటే మిగతా వాటిలన్నీ కూడా వేరుగా ఉన్నాయి. ఇక్కడైతే చాలా బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారు, బాగుంది, చక్కగా బాగుంది. నేను కాకుండా ఇంకా మా ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చాము, చాలా బాగుంది.
with the evil voodoo.
Okay, thank you అండి.
Got me coming back for more, even when I've been screwed. Dolls full of pins, pierce my heart straight through. I got issues in my head. I like you in my bed, but you keep me on red. Oh, everything is like a test, I better not text or I'll come off desperate.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my Nightmares standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing?
So if I play dead, will you regret everything that you did, that you said? I don't think you understand what you're doing, and my heart's black and blue from the bruising. I feel like when I'm with you I'm losing. I feel like you think that this amusing, sitting there gaslighting and confusing. Was it me, is it me, am I deluded? I'm the one who's always sorry, the conclusion. Even though I offer all of the solutions, I wish you loved me like I love you, it's stupid. When I'm alone with you I never feel lucid. I wish I wasn't struck by Cupid. I wish when I first saw you I knew this. When I'm with you I feel so useless. I feel diluted, my heart's been wounded. Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palm. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me? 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 Then will you get bored?
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you.
భక్తులకు శుభం కలుగునుగాక. సబ్స్క్రైబ్ చేయండి, ఆశీర్వాదం పొందండి.